విశ్వాసమా? ఓ హెబ్రీ సంఘం కూడా యేసు ప్రభు రక్తంలో కడగబడిన బిడ్డలకు అపొస్తలుల బోధలో, రొట్టె విరచుటలో, సహవాసములో, ప్రార్థనలో ఉన్న హెబ్రీ సంఘానికి అపొస్తలుడైన పౌలు గారు ఈ సంఘంలో ఉన్నవారంట మొదట్లో చూసే చూపు విశ్వాసపు చూపు అంట. ఏ చూపు? విశ్వాసపు చూపు. మాట్లాడే మాట విశ్వాసపు మాట. ఒక మాట మాట్లాడితే విశ్వాసంతో మాట్లాడేవాళ్ళంట. దేవుడు చేస్తారు, దేవుడు మన పక్షముగా ఉంటారు అని ఖచ్చితంగా గొప్ప విశ్వాసంతో వీళ్ళు ఉంటూ ఉండేవారు. ప్రియులరా, ఒక ఆలోచన చేస్తే విశ్వాసమే. అసలు ప్రారంభంలో మనం కూడా అంతే కదా. దేవుడి సన్నిధికి వచ్చిన ప్రారంభంలో, ఆ రక్షణ పొందే ప్రారంభంలో ఏముంటది? ఏమంటారు చెప్పండి? దేవుడు చూసుకుంటాడండి. ఏమంటారు చెప్పండి చెప్పండి చెప్పండి. అందరం అన్నాళ్ళమే, అందరం ఆ బ్యాచియే. దేవుడున్నాడండి మాకు. అబ్బా, ఆ మాట అనేటప్పుడే మనలో ఎంత ధైర్యంగా అంటామో. ఆ ప్రభు సన్నిధికి వచ్చిన ప్రారంభంలో ఆ రక్తంలో కడుగబడి ఆ వాగ్దానం పొందుచు అడుగులేసేటప్పుడు ఎవరన్నా వచ్చి ఒక మాట సమస్య చెప్పంగానే ప్రార్థన చేద్దామండి, దేవుడు చూసుకుంటాడండి. బా, ఎంత ధైర్యంగా ఉండేవాళ్ళము, ఎంత దృఢమైన విశ్వాసము. ఒకప్పుడు అలాగా చూసే చూపులో విశ్వాసం, మాట్లాడే మాటలో విశ్వాసం, చేసే ఆలోచనలో విశ్వాసం ఈ రోజునున్నాయా? అది దేవుడు అడుగుతున్నాడు. చాలా మంది అంట విశ్వాస విషయంలో ఓడ బద్దలైపోయినట్లుగా అయిపోయినారట. ఒకప్పుడు విశ్వాసంలో మంచి మెట్టులో ఉన్నవారు చిన్న వ్యాధి వచ్చినా, చిన్న కష్టం వచ్చినా, ప్రియులారా, ఒకప్పుడు అది ఎంత కష్టమైనా, ఎంత వ్యాధైనా, ఎంత ఆర్థిక సమస్య అయినా, ఎంత అనారోగ్య సమస్య అయినా, ఓ కుటుంబాలలో బిడ్డలు లేకపోతే ఏ సమస్య ఉన్నా, బిడ్డలకు వివాహాలు జరగకపోతుంటే, ఏ సమస్య ఉన్నా ప్రార్థన చేసేవారిమి, ప్రభు పాదాలు పట్టుకునేవారిమి, ప్రభు చేస్తాడు అని ఆయన పాదములను దృఢంగా పట్టుకొని గోజాడిన వారము. ఈ రోజున అవిశ్వాసం కనబడటం లేదు ప్రియులరా. అందుకే యేసు ప్రభువారు మనుషుల అల్ప విశ్వాసము చూసి, బైబిల్లో అనేక చోట్ల ఉంటది, ఆయన వారి అల్ప విశ్వాసము చూసి, అవిశ్వాసము చూసి, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, నేనెంత కాలము మీ మధ్యలో ఉంటాను. ఎన్ని విధాలుగా దేవుడు బాధపడుతూ ఉండేవాడు. ఒక సమయంలో విసిగిపోయి అన్నాడు, లూకా సువార్త 18వ అధ్యాయం 8వ వచనంలో, మనుష్య కుమారుడు భూమి మీదికి వచ్చునప్పుడు విశ్వాసము కనుగొనునా.
కనుగొనునా?
అంటే ఆయనకే క్వశ్చన్ మార్క్ వచ్చేసింది.
ప్రియులరా, ఆయనకే డౌట్ వచ్చేస్తా ఉంది. ఒకప్పుడేమో డాక్టర్లు నో హోప్, తీసుకెళ్ళిపోండి బ్రతకరు అని చెప్పిన వ్యక్తితో కూడా ఏం మాట్లాడాం చెప్పండి? వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడాం? దేవుడు బ్రతికిస్తాడు చిటికేసి చెప్పావు, యేసు నామములో ధైర్యంగా విశ్వాసం కాపాడుకోండి అని చెప్పినా. వైద్య శాస్త్రం పిల్లలు పుట్టరని చెప్పారు, చెప్పిన విశ్వాసంతో ప్రార్థన చేశావు. ఈ రోజున ఆ దృఢ విశ్వాసం ఏమైపోయింది? ఆ పరిశుద్ధమైన విశ్వాసం ఎందుకు వెనుకబడుతూ ఉన్నది? ప్రియులరా, ఎందుకో తెలుసా? మొదటి కొరింథీ 2:4 పౌలు గారు చెప్తాడు, మన విశ్వాసం అంట దేవుని శక్తి మీద కాకుండా మనుష్యుల జ్ఞానము మీద ఆధారపడటం ప్రారంభించిందంట.
మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని.
చూసారా, మనుష్యుని జ్ఞానాన్ని ఆధారం చేసుకోకూడదు, దేవుని శక్తిని ఆధారం చేసుకుంటే ఆ విశ్వాసం నిలబడుతుంది. కానీ ఇప్పుడు ఏమైపోయింది? మన జ్ఞానం మీద ఆధారపడి దేవుని శక్తిని చూడలేక ఏమనుకుంటున్నాం? అంత కార్యం ఎక్కడ చేస్తాడు లేండి దేవుడు, అయిపోయింది, దిగజారిపోయాం మనం. మన జ్ఞానం ఎప్పుడైతే మనలోనికి రావటం ప్రారంభమైందో దానికి మనం స్థానం ఇవ్వటం మొదలు పెట్టామో. అందుకే శిష్యులు ఒక సమయంలో యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి యేసు ప్రభుని అడుగుతారు, లూకా 17:5, అయ్యా మా విశ్వాసము వృద్ధి పొందించయ్యా, దిగజారిపోయామయ్యా, పతనమైపోయామయ్యా, జారిపోయామయ్యా, విశ్వాసంలో నుండి క్రింద పడిపోయామయ్యా. అయ్యా ఒక్క మాటలో చెప్పాలంటే ఎన్ని కార్యాలు చూసినా, మీ ప్రక్కనే ఉంటున్నా, ఇన్ని బోధలు విన్నా, ఇన్ని అద్భుత కార్యాలు చూసినా మా విశ్వాసం చచ్చిన మెట్టులో ఉంటుందయ్యా. అయ్యా జ్ఞానం మీద ఆధారపడటం, డబ్బు మీద ఆధారపడటం మేము నేర్చుకున్నామయ్యా. ఎప్పుడైతే వీటి మీదకి మా దృష్టి వెళ్ళిందో దేవుని మీద విశ్వాసం తగ్గిపోయిందయ్యా. ఈ రోజున దేవుని దగ్గరకు వెళ్ళి, యేసయ్యా నన్ను క్షమించండి, మన విశ్వాసం తప్పిపోవటానికి మన జ్ఞానం ఆధారం చేసుకున్నాం. ఇంకా ఏం జరిగిందో తెలుసా? ఇంకా ఏం జరిగిందో మనం చూడాల్సిన, పౌలు గారు చెప్తాడు హెబ్రీ 12:2, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూడాల్సిన మనం ఏం చేశాం?
యేసు.
వాళ్ళు మనకంటే ముందు నుంచి ప్రార్థనకి వెళ్ళిన వాళ్ళే ఈ విషయంలో ఇలా చేసినప్పుడు మనం చేస్తే ఏముంది? మనుష్యుల వైపు చూడటం మొదలు పెట్టాం.
ఆయన దేవుని సేవకుడు కదా, ఆయనే అలా చేసినప్పుడు మనమెందుకు చేయకూడదు? నువ్వు సేవకుల వైపు చూసినా, విశ్వాసుల వైపు చూసినా, ఎవరి వైపు చూసినా నీ విశ్వాసము దిగజారిపోతుంది. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించే యేసు ప్రభు వైపు మాత్రమే మన దృష్టి పెడితే మనం బలహీనులం కాము ప్రియులరా. ఎందుకు బలహీనులమవుతున్నామంటే ఆయన మీద దృష్టి పెట్టలేకపోవటాన్ని బట్టి. బైబిల్లో ఒక ఆయన్ని గురించి ఏం రాయబడిందో తెలుసా? ఆయన విశ్వాసమందు బలహీనుడు కాక. ఏం మాట అండి అబ్బాయి, నీ వయస్సు 99 ఏళ్ళు. అందరూ అనుకుంటున్నారు, చెవులు కొరుక్కుంటున్నారు, ఇంకా ఆయనకి పిల్లలేం పుడతారండి? ఆ ఇంట్లో ఎలియాజర్ అని ఒక ఆయన ఉంటాడు, ఆయనే ఇక ఆ ఇంటికి వారసుడైపోతాడు. పిల్లలు పుట్టరు పెట్టరు, అందరూ చెవులు కొరుక్కుంటున్నారు. ఇది సాధ్యం కాదు, ఇది అసాధ్యం. ఆ ఆస్తి అంతా ఎవరో తినిపోవటమే, వీళ్ళు కూడబెట్టటమే గాని ఆ ఆస్తి ఎవరో తినిపోవటమే. అందరూ చెవులు కొరుక్కుంటున్నారు. ఈ మాటలన్నీ విన్న అబ్రహాము 4:19 రోమీయులకు రాసిన పత్రికలో bible అంటున్న మాట, రోమా 4:19.
విశ్వాసమునందు బలహీనుడు కాక,
చాలమ్మా. అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక.
కాక ప్రమాదం.
నా భార్య గర్భం చచ్చిపోయింది, ఆ విషయం నాకు తెలుసు. మృతతుల్యమైపోయింది, ఆ విషయం నాకు తెలుసు. నేను కూడా వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోయా, నాకు తెలుసు. నాలో జీవం ఎండిపోయింది, నాకు తెలుసు. అయినా నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు నాకు ఇస్తాడు. ప్రియులరా, ప్రియులరా, ఎంత ధైర్యం! విశ్వాసం నిజంగా కలిగి ఉంటే ఎంత ధైర్యాన్ని పుట్టిస్తుంది. బలహీనులం అవ్వచ్చా? చిన్న బలహీనత రాగానే విశ్వాసంలో కుంటుబడిపోతున్నాం, బలహీనులమైపోతున్నాం, ధైర్యం చెడిపోయి గిలగిలా కొట్టుకుంటూ వ్యర్థమైన మాటలు, బలహీనమైన మాటలు, చిన్న చిన్న సమస్యలు వస్తేనే భక్తి జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం. ఈ రోజున మొదట ఉన్న విశ్వాసం తిరిగి నిర్మాణము చేయబడాలి ప్రియులరా. అందుకే మనం ఎల్లప్పుడూ కనీసం వారానికి ఒక్కసారన్న అందరూ హెబ్రీ 11వ అధ్యాయం చదవండి ప్రియులరా. ఆ విశ్వాసము ద్వారా ఎర్ర సముద్రం ఆరిన నేలగా మారింది. ఆ విశ్వాసం యెరికో గోడలను కూల్చింది. ఆ విశ్వాసం యొర్దాను నీటిని ఏకరాశిగా నిలబెట్టింది. ఆ విశ్వాసం అగ్ని బలములను చల్లార్చింది. ఆ విశ్వాసం సింహాల నోళ్లను మూసివేసింది. ఆ విశ్వాసం స్త్రీలు మృతులైన తమ భర్తలను తిరిగి సజీవులుగా పొందుకునేటట్లుగా చేసింది. ఆ విశ్వాసం రంపం తీసుకొని యెషయాను నిట్ట నిలువుగా రెండు ముక్కలుగా కోస్తున్నా కూడా నిలబడింది. ఆ విశ్వాసంలోనే యాత్రికులము, పరదేశులము, మన లోకం ఇది కాదు అని విశ్వాసములోనే అబ్రహాము ఇస్సాకు మృతి పొందారు. చచ్చేటప్పుడు కూడా విశ్వాసంతో చచ్చిపోవాలి. హెబ్రీ 11వ అధ్యాయములో 13వ వచనంలో మేము పరదేశులము, యాత్రికులము అని ఒప్పుకొని,
వీరందరూ యాత్రికులు విశ్వాసం గలవారై మృతి నొందిరి.
చూసారా ఎలా చచ్చిపోయారంట? విశ్వాసము కలిగిన చచ్చిపోయేటప్పుడు కూడా విశ్వాసముతో మనందరము చనిపోవాలి ప్రియులారా. ఎవరైతే విశ్వాసంతో చనిపోతారో దేవుడంట వారి దేవుడను అని పిలిపించుకోవటానికి సిగ్గుపడడంట. 16వ వచనంలో ఎవరైతే విశ్వాసం కలిగి విశ్వాసంలో చనిపోతారో వారి దేవుడినని పిలిపించుకోవటానికి ప్రియులారా, ఈ ఉదయకాలం మన గురించి దేవుడు సిగ్గుపడతాడా సిగ్గుపడడా చెప్పండి?
అందుచేత దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
మన విశ్వాసము ఎలా ఉంది? దేవుడిని సిగ్గుపడనక్కరలేని వారిగా మహిమ తెచ్చేదిగా ఉందా? దేవుడిని ప్రియులరా సిగ్గుపడేటట్లుగా చేసేదిగా ఉన్నదా? అందుకే ప్రియులరా, మనకి కనీసం ఆవగింజంత విశ్వాసం అన్నా ఉండాలి. ఎంత అయ్యా నాకు గుమ్మడికాయ ఎంత ఉందయ్యా నీకు తెలియదు అనబాకండి, అనబాకండి. ఈ రెండింటిని మా డాబా మీదకి తీసుకెళ్ళి కింద వెయ్యండి. గుమ్మడికాయ ఏమైద్ది? ముక్కలు ముక్కలు పప్పు అయిపోద్ది. ఆవగింజనెత్తే ఏమైద్ది? ఏమీ అవదు. అంటే ఏంటో తెలుసా? పగిలిపోని విశ్వాసం కావాలి. అది దాని అర్థం. ఆవగింజంత విశ్వాసం అంటే బద్దలు కాని విశ్వాసం కావాలి, విరిగిపోని విశ్వాసం కావాలి, ఏ పరిస్థితి వచ్చినా నిలబెట్టే విశ్వాసం కావాలి. ఆ విశ్వాసం ఉంటే దేవుడు అంటాడు, నీ విశ్వాసమే నిన్ను రక్షించును, స్వస్థపరచును. అనేక సార్లు అంట ఆయన అతని విశ్వాసము చూసి ఇంత గొప్ప విశ్వాసం ఇతనిలో ఉందా అని ఆశ్చర్యపోయాడంట. ప్రియులరా, ఈ ఉదయకాలము దేవుడు అంటున్నాడు, ఆ మొదట ఉండినట్లు ఆ విశ్వాసమును నేను మీలో స్థాపించేదను. దేవుడు అట్టి విశ్వాసము మనలో స్థాపించునుగాక.